డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మంగళగిరిలోని టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలో సీఐ వినోద్ కుమార్ ఆధ్వర్యంలో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సీఐ వినోద్ కుమార్ మాట్లాడారు. భారత స్వాతంత్ర్యం కోసం ఎంతో మంది ప్రాణత్యాగాల ఫలితంగా ఈ రోజు మనకి స్వాతంత్ర్యం లభించిందని తెలిపారు.
అంటే అంటే కూడా కొంతమంది తెలియని ఇది ఉంది. కానీ అదే స్వాతంత్ర దినోత్సవం దేనికోసం జరుపుకుంటారు ఏంటనేది చిన్న చిన్న పిల్లలకు కూడా మన జనరేషన్స్ రాబోయే తరాల వారికి చెప్పటము, దాని యొక్క ప్రాముఖ్యతను తెలియజేయటం. సో అంటే పాఠశాల చదువుకుంటమే కాకుండా మనం కూడా ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఈ రోజు వచ్చేసి ఇక్కడ ఈ కార్యక్రమానికి మీరందరూ ఇంట్రెస్ట్గా వచ్చి అటెండ్ అయ్యి
రాజు మీరేం క్లాస్ అమ్మా? నైన్తా? వెరీ గుడ్. జాగ్రత్తగా ఉండాలి, పెన్సిల్ మంచిగా సెలెక్ట్ చేసుకోవాలి మీరు, ఓకేనా? మీ అందరికి కూడా హ్యాపీ. వినాలి. ఒకవేళ వాళ్ళు చెప్పేది మీకు కరెక్ట్ కాదంటే వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి ఒప్పించుకునే విధంగా ఉండాలి తప్పితే వాళ్ళకి ఎదురు తిరిగి చేయకూడదు. తల్లిదండ్రులకు ఫస్ట్ రెస్పెక్ట్ చేయాలి, తర్వాత గురువులు, తర్వాత సమాజంలో పెద్దలు అందరినీ గౌరవించాలి. అర్థమవుతుందా? ఇప్పుడు మనం ఈ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసే అవసరం లేదు, ఎటువంటి మనం సాక్రిఫైస్ చేసే అవసరం లేదు. మనకి మనం రెస్పెక్ట్ చేసుకుంటా కుటుంబాన్ని, పెద్దల్ని, తోటి వారిని అందరినీ కూడా రెస్పెక్ట్ చేస్తా, ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే మీకు మీకు ఎంత ఇదైతే ఎంతో అంత సహాయం చేసే మనస్తత్వాన్ని పెంపొందించుకోవాలి. అర్థమవుతుందా? మీ అందరికి అర్థమవుతుందా? హెల్పింగ్ నేచర్ పెంచుకోవాలి, పెద్దల పట్ల రెస్పెక్ట్ గా ఉండాలి, దేశం పట్ల రెస్పెక్ట్ గా ఉండాలి. భవిష్యత్తు గురించి ఇప్పటి నుంచే ఒక ఆలోచన ఉండాలి. ఎస్, నేను పెద్ద అయ్యాక ఇప్పుడు టెన్త్ క్లాస్ దాకా అందరూ ఓకే, టెన్త్ తర్వాత ఏం చేద్దాం అనుకున్నాం, దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీ ఉపాధ్యాయులు కానీ లేకపోతే మీ సీనియర్లు కానీ కలిసి మాట్లాడాలి. ఒక మంచి భవిష్యత్తుని ఇప్పటి
మనకి స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా మనం మన సర్కిల్ ఆఫీస్లో మనం ఈ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకోవటం అనేది ఒక రకంగా మనకి ఆ కార్యక్రమం ఏంటి, దేనివల్ల మనం ఇది జరుపుకుంటున్నాం అనేది అందరికీ తెలిసిన విషయం ఇదంతా కూడా. ఎందుకంటే మనకి nineteen forty seven August fifteenth రోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత బ్రిటిష్ వాళ్ళ వలస పరిపాలన నుంచి మనకి భారతీయులు స్వతంత్రంగా మన దేశాన్ని పరిపాలించుకోవాలనే ఉద్దేశంతో మనకి ఆ రోజు స్వాతంత్రం ఇచ్చేసి మనకి వెళ్ళిపోవటం జరిగింది. ఆ రోజు నుంచి మనకి స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అనేవి ఆగస్ట్ ఫిఫ్టీన్త్, ఫోర్టీన్త్ ఏమో నైట్ పాకిస్తాన్లో వాళ్ళు కండక్ట్ చేసుకుంటారు, మనం వచ్చేసి ఫిఫ్టీన్త్ని కండక్ట్ చేసుకుంటాం. ఎందుకంటే అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు మనకి ఇండిపెండెన్స్ డే వస్తుందన్నమాట. దీనిలో భాగంగా మనం ఏంటంటే మనకి స్వాతంత్రం రావటానికి అప్పుడు వలస